ఇంకా మనం ఆల్రెడీ ఒకసారి మీటింగ్ పెట్టి ఫిబ్రవరిలో పెట్టుకున్నాము. ఇప్పటికి 3 మంత్స్ అయింది. ఇది క్యాజువల్ మీటింగు, ఎందుకంటే ఇంకా మనం ఎలక్షన్ అయిపోయినా సరే ఆ కోడ్లోనే ఉన్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంపీడీఓ గారికి, అన్ని శాఖల సిబ్బందికి, ఎంపీటీసీలకు.
పొలాన్ని తగ్గించి చేసుకుంటే మనకు వాటర్ ప్రాబ్లం లేకుండా పోద్దని తెలియజేస్తున్నాం. ఇంకేదన్నా మీకు వేరే స్కీముల గురించి మాట్లాడకూడదని చెప్పడం జరిగింది కాబట్టి మీరు ఏదన్నా మీకు ఏదైనా చెప్తే మేము నోట్ చేసుకొని పై అధికారులకు తెలియజేస్తామని విన్నవించుకుంటున్నాం.
10 సంవత్సరాల క్రితం ఇచ్చింది. బయట కొనాలంటే చాలా రేట్లు, చాలా ఇబ్బంది పడి కనీస అవసరం పవర్ స్ప్రేలు కానీ, లేకపోతే ఈ వర్షాకాలం టార్పాలిన్ పట్టలు కానీ, రైతుల పొలాల్లో వేసే జింక్ కానీ, జిప్సం కానీ, ఇటువంటివన్నీ కూడా ఖచ్చితంగా అవసరం. అవి మనకి ఎంతవరకు అవైలబిలిటీలో ఉన్నాయి, అసలు వస్తాయా లేకపోతే లేవా?
సీజన్లో వరి వేయొద్దు, వాటర్ని ఎక్కువ వాడుకునే పంటలు వేయొద్దు అని చెప్పడం జరిగింది. ఆ ప్రోగ్రాంలన్నీ మేము గ్రామాల్లో చెప్పడం జరిగింది. అయితే రాలేదు ఇప్పుడు సబ్సిడీలో. ఒక వారం 10 రోజుల్లోనే డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తాం. అంటే పచ్చి రొట్టె ఎరువులు మాత్రం మేము 50% సబ్సిడీతో ఇవ్వడం జరుగుతుంది.
వచ్చే విద్యా సంవత్సరాన్ని జూన్ 12తో ప్రారంభించుకుంటున్నాం. కాబట్టి గౌరవ సభ్యులందరూ కూడా ఎవరైనా పాఠశాలలో చేరాల్సినటువంటి విద్యార్థులు మీకు తటస్థపడితే వారందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించే విధంగా వాళ్ళని మోటివేట్ చేసి 12వ తారీఖు మనం 12 మంది విద్యార్థులకి ఆ విధంగా మనం కార్పొరేట్ పాఠశాలల్లో అపాయింట్మెంట్స్ ఇచ్చాం. ఈ సంవత్సరం 28 మందికి కార్పొరేట్ కళాశాలల్లో ఇచ్చాం. దానికి సంబంధించి మీ సేవల్లో పిల్లలు నమోదు చేసుకుంటే ఆటోమేటిక్గా గవర్నమెంటే వాళ్ళు అప్లై చేసినటువంటి వాడిని దానికి ఫస్ట్ 1 కిలోమీటర్ దూరంలో, తర్వాత 3 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి పాఠశాలల్ని ఎంపిక చేసి పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది.
కాకపోతే దీంట్లో మనం ఎవరికైతే కాంట్రాక్ట్లకు ఇచ్చున్నామో వాళ్ళ నిర్లక్ష్యం కూడా ఉంది సార్. దాంట్లో పెనుబల్లిలో అయితే సుమారుగా ఒక 5-6 ఇళ్ళు అట్నే ఆగిపోయి ఉన్నాయి సార్. అట్టా చుట్టుపక్కల కూడా చాలా ఇల్లులు ఆగిపోయి ఉన్నాయి. ఈ కాంట్రాక్టర్లు డిలే దానివల్ల ఉపయోగం ఉంటుంది. ఇంకొకటి వచ్చి ఆ కాంట్రాక్టులు బిల్డింగ్ కట్టేటప్పుడు సార్ పైన మనం ఫ్యాన్కి హుక్ వేసుకుంటాం. స్లాబ్ సార్, స్లాబ్లోకి మనం ఏం కొట్టలేము దాన్ని, అది మీకు బాగా తెలుసు సార్. కనీసం ఆ భేదోళ్ళు ఆ ఫ్యాన్ కూడా పెట్టుకునే పరిస్థితి లేకుండా కడుతున్నారు సార్. దానివల్ల మీరు ఒకసారి మండలం అంతా కూడా విజిట్ చేసి ఈ నాసిరకంగా ఏదైతే ఇల్లు కడుతున్నారో ఆ కాంట్రాక్టర్ని ఒకరో మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళని మోటివేట్ చేసి త్వర త్వరగా అయిపోయేటట్టు చూడండి సార్. ఇస్తా ఉన్నారు. ఇప్పుడు వచ్చి మళ్ళీ 7 గంటల్లో కూడా షిఫ్ట్లు పెట్టారు మేడం. 6 నుంచి 10 దాకా ఒక షిఫ్ట్, మళ్ళా సాయంకాలం 4 నుంచి 6 దాకా ఒక షిఫ్ట్ పెట్టున్నారు. అది కూడా లో వోల్టేజ్ రావడం వల్ల వాటర్ తక్కువ వస్తూ ఉన్నాయి మేడం. ఈ ఎండలకి రైతులు పంటలు పండించుకోవాలంటే ఇప్పుడు ఒక 4 గంటలు అంటే ఒక రైతుగా చెప్తున్నాను మేడం, ఒక ఎకరా పొలం పారింది అనుకోండి మేడం, తర్వాత కరెంట్ తీసేసి మళ్ళీ సాయంకాలం ఇవ్వడం వల్ల మళ్ళీ ఆ ఎకరాలోనే నీళ్లు పారి మళ్ళీ కిందకి రావాల్సి వస్తుంది. అంటే మరి పిలిచారు, వాళ్ళకి రావాల్సిన బాధ్యత ఉంది మేడం. ప్రతిసారి కూడా మనం ఇక్కడి నుంచి లెటర్ పంపిస్తా ఉన్నాం, ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా లెటర్ అయితే వెళ్తా ఉంది. కానీ ఇక్కడ సమావేశానికి వచ్చేదానికి రావట్లేదు మేడం. ఇరిగేషన్ ఏఈ గారు రాలా, ఆర్ఎండ్బిఏ గారు రాలా, ఎన్ఆర్జిఎస్.